రానున్న మూడేళ్లలో రాష్ట్ర ప్రభుత్వం పదిహేను లక్షల ఉద్యోగాలు భర్తీ చేసేలా ప్రణాళికలు రూపొందిస్తుందని శాసనసభాపతి గడ్డం ప్రసాద్ కుమార్ అన్నారు. వికారాబాద్ జిల్లా కోట్పల్లి వ్యవసాయ మార్కెట్ కమిటీ నూతన పాలక మండలి ప్రమాణ స్వీకారోత్సవానికి ముఖ్య అతిథిగా హాజరై ప్రసంగించారు. రైతుల సంక్షేమానికి రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉందని, ఆగస్టు పదిహేను లోపు రైతుల రుణాలు మాఫీ అవుతాయన్నారు.
విద్యాఫలం దైవ ఫలం తదేవ.
భగవంతుని సాక్షిగా.
వేదిక మీద ఉన్న పెద్దలందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్సుమాంజలు. ఈ రోజు కోట్పల్లి.
ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినాక గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ముప్పై వేల ఉద్యోగాలు ఇప్పటికే ఇవ్వడం జరిగింది. ఇంకా లక్ష డెబ్బై వేల ఉద్యోగాలు ఉన్నాయి. దానికి కూడా జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసిండ్రు. మరి డిఎస్సికి సంబంధించింది ఏదైతున్నదో డిఎస్సి వేయలేరు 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 అని చెప్పేసి పిల్లలంతా ఆ రోజు అడిగినరు. మరి ఈరోజు వేసిన తర్వాత ప్రతిపక్షాలకు సంబంధించిన వారి దానిలోపట పడి వారు ఈ విధంగా మాట్లాడడం సబజుగా సబబు కాదు. నేను ఒకటే నేను డిఎస్సి వాళ్ళకు సూచిస్తున్నా, రెండు రాయండి, గ్రూప్ గ్రూప్ ఫోర్ రాయండి, డిఎస్సి కూడా రాయండి. డిఎస్సికి మీకు ఐదు వేల ఉద్యోగాలకు బదులు మొత్తం మేఘా జాబ్ మేళా ఉద్యోగాలు వేసిండ్రు. మరి దాన్ని మీరు వ్యతిరేకించకండి, తప్పకుండా మీరు డిఎస్సిని అటెండ్ చేయండి. మరి అదేవిధంగా రంగారెడ్డి, పాత రంగారెడ్డి జిల్లా కానీ కొత్త వికారాబాద్ జిల్లాల ప్రైవేట్ ఉద్యోగాలు తీసుకురానికి చాలా పెద్ద ఎత్తున ప్రయత్నం చేస్తున్నాం. ఎందుకంటే ఈ జిల్లా
దేశంలో